Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నాను. నిన్న వీడియో పెట్టలేదు కదండి, ఈరోజు పెడుతున్నాను చూడండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ Sarees గురించి చాలామంది రిక్వెస్ట్ చేశారండి, మళ్ళీ తీసుకురండి మళ్ళీ తీసుకురండి అని చెప్పి. ఈసారి బోలెడు Sarees అయితే తీసుకొచ్చానండి. సేమ్ ఇదే కలర్, ఈ కలర్ ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. ఇఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. చాలామంది రిక్వెస్ట్ చేశారు ఈ Sarees గురించి. సో లెహరాయి సా సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ Sarees అన్నమాట ఇవి. సో లెహరాయి లెహరాయి ఆ పాట ఉంది కదా, దీని మీదకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇక్కడ నేను వేసుకున్నది కాదు, వేరేది వస్తుంది. చాలా బాగుంటుంది. Five sixty plus hundred rupees shipping ఉంటుందండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. దీంట్లో గ్రీన్ ఉంటుంది, అంటే మల్టీ కలర్స్ ఉంటాయన్నమాట. దీంట్లో చాలా బాగుంటుంది. మీకు కలర్స్ కూడా పెడతా వాట్సాప్లో. పర్పుల్ కలర్ ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది, పింక్ కలర్ ఉంటుంది, అలానే ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. సూపర్, అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. మస్తు డిమాండ్ ఉన్న శారీ అండి. ఫుల్ లైట్ వెయిట్ అనమాట. మంచిగా కట్టుకుంటే కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఇఫ్ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? So hello, welcome to my vlog. చాలా రోజులు అయిపోయింది కదా కుకింగ్ వీడియోస్. నెక్స్ట్ నేను కూడా వ్లాగ్ చేసి చాలా రోజులు అయిపోయినట్టుందండి. మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఎందుకో తెలియదండి, ఈ మధ్యకాలంలో నేను ఇష్టంగా వంట చేసిందే లేదనమాట. నిజంగా చెప్తున్నాను. బిఫోర్ బాగా చేసేదాన్ని, కానీ ఈ మధ్యకాలంలో వంట వంట మీద అసలు ఇంట్రెస్టే లేదండి నిజంగా. హెల్త్ కూడా అంతగా బాగుండట్లేదు అనమాట. ఎప్పుడు నీరసంగా ఉండడం, సో అట్లా ఉంటుంది. ఈరోజు ఎంతో ఇష్టంగా చేశాను నిజంగా. రైస్ రైస్ ఇలా వేడివేడి ఉంటే భలే ఉంటుంది కదా. కొన్నిసార్లు అనిపిస్తుంది అబ్బా డైట్ చేయడం ఎందుకు, ఫుల్గా రైస్ తినేయచ్చు కదా అని చెప్పి. రైస్ చాలా బాగుంటుంది. యోమిక పాప ఇప్పుడే నిద్ర లేచిందండి. ఇదిగోండి, నిద్ర లేచి వచ్చి అడుగుతుందనమాట, నేను ఏదో వండుతున్నాను. నేను ఎగ్ చేస్తున్నా. యోమికకి ఎగ్ అంటే బాగా ఇష్టం అండి. జుట్టు ఊరుకూరుకునే పెరుగుతూ ఉంటుంది, కట్ చేపిస్తూ ఉంటాం, ఊరుకూరుకునే పెరుగుతూ ఉంటుందండి యోమికకి. నిద్రపోయి లేచి చూడండి, ఆ చెప్పులు మాత్రం అస్సలు ఇప్పదండి. చెప్పులు ఇప్పాము అంటే ఇంకంతే అనమాట, బ్యాన్ లెగుస్తుంది. ప్యాంటు షర్ట్స్ బాగా అలవాటైపోయాయి యోమికకి, ప్యాంట్ టీ షర్ట్స్. ఇది గగన్ గడి టీ షర్ట్ అండి, యోమికకి బాగా సెట్ అయింది. సో ఏంటంటే సాంబార్ ఈరోజు బాగా తినాలనిపించిందండి అస్సలకి, కానీ మంట లేకుండానే చేసుకుంటాను. పిల్లలు ఇద్దరూ తినరండి మంట ఉంటే, సో వాళ్ళ కోసమే చేసుకొని నేను కూడా అలానే తింటాను అనమాట.
నెక్స్ట్ ఇంకా నా పనులన్నీ అయిపోయాక ఇంట్లో ఇలా ఫుడ్ పెట్టడం, గగని స్కూల్కి పంపించడం, సో వగేరా వగేరా అన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా ప్యాకింగ్స్ దగ్గరికి వచ్చేస్తానండి. ప్యాకింగ్స్ మాత్రం కంపల్సరీగా ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఫాస్ట్గా చేసేసుకొని నాకు ఒకటే ఇష్టం ఉండదు అనమాట అడ్రస్లు రాయడం అంటే. నిజంగా నాకు ఎంత బద్ధకం అంటే ప్యాకింగ్ అయినా చేసేస్తాను కానీ అడ్రస్లు మాత్రం రాయడానికి బాబోయ్ నాకైతే చుక్కలు కనిపించేస్తాయండి. ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ రెండు అడ్రస్లు రాయాలి. ఇంకా నేను అసలు ఎలా ఉంటుందంటే నాకు <chuckles> ఇంకా మాటలు మాటలు రావన్నమాట చెప్పడానికి. చాలా కష్టంగా అనిపిస్తుందండి నిజంగా అడ్రస్లు రాసేటప్పుడు మాత్రం. పోయింది కదా అలవాటు పోయింది కదా చదువుకోవడం ఇదంతా. బట్ ఒక్కదాన్నే అడ్రస్లు రాయడం, ప్యాకింగ్ చేయడం, పంపించడం, సో ఇదంతా ఇప్పుడంటే అలవాటు అయిపోయింది కానీ పర్లేదు కానీ బట్ మామూలుగా అయితే బాగా కష్టం అండి. ఎవరైనా ఒకళ్ళు హెల్ప్గా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. హెల్ప్గా అంటే వచ్చి లాభం కాస్త గోబకంటిద్ది అన్నట్టు ఈ బట్టల business లో లాభం ఉండేదే తక్కువ అండి. అంటే మార్జిన్ కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నాది స్టార్టప్ కాబట్టి నేను చాలా తక్కువ వేసుకుంటున్నానండి నిజంగా. నేను పడిన కష్టానికి అంటే నాకు ఎలా ఉంటుంది అంటే మంత్లీ మంత్లీ శాల శాలరీ తీసుకుంటాను కదా, five K six K something something అట్లాగా. సో అట్లానే ఉంటుంది కానీ నాకు ఇంక ఎక్స్ట్రా మనీ రావట్లేదు అనమాట. సో అందుకు సర్లే మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, పోన్లే కనీసం ఎంతో కొంత వస్తుంది, ఎంతో కొంత ఇంట్లో ఖర్చుల కన్నా ఉంటుంది అని చెప్పి సో నేనైతే అలా అనుకుంటానండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ Sarees అనమాట. హిప్ బెల్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ అయితే సూపర్. అసలుకి చాలా మెత్తగా ఉండి జార్జెట్ అనమాట క్లాత్ అయితే బాగుంటుంది. అంటే క్లాత్ పట్టుకుంటేనే తెలుస్తుంది, నార్మల్గా అయితే తెలియదండి, అది కట్టుకుంటేనే తెలుస్తుంది. శారీ కూడా సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంటాయి Sarees అన్నీ కూడాను. సో మీకు ఈరోజు నేను ఒక మంచి స్టాక్ కూడా తీసుకొచ్చా. ఫస్ట్లోనే వీడియో షేర్ చేశాను కదా మీకు. ఈరోజు మంచి మంచి కలెక్షన్ కూడా వచ్చాయండి. ఈ ఫస్ట్లో ఫస్ట్లో షేర్ చేశాను కదా లెహరియా Sarees, అవైతే ఎంతమంది రిక్వెస్ట్ చేశారంటే మాకు తీసుకురండి, మాకు తీసుకురండి, మాకు తీసుకురండి అని చెప్పి. సో ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళందరూ కూడా బుక్ చేసుకుంటారండి. మీకు కూడా మంచిగా అన్ని Sarees కావాలి అనుకుంటే వీడియో కింద నేను గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, ఆ లింక్ మీరు చూడండి, చెక్ చేసుకొని జాయిన్ అవ్వండి, ఓకేనా. ఏంటంటే నేను నా ఛానల్ కంటే ముందు నేను గ్రూప్లో పెడతాను లింక్స్, లింక్స్ కాదు ఏమన్నా కొత్త డిజైన్స్ ఏమన్నా వస్తే గ్రూప్లో పెడతానండి. గ్రూప్లో పెడితే ఆటోమేటిక్గా అందరూ కొనుక్కుంటారు కదా. సో అదన్నమాట విషయం. ఇంకా ఇక్కడ నిదానంగా అన్నీ చేసుకుంటాను. ఏంటంటే ఇంకొక విషయం, మనం మంచిగా రాసుకోవాలండి, రాసుకొని గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం. సో అలాంటప్పుడు నిజంగా ఏంటంటే నాకు ఒకరి చేత మాట అనిపించుకోవాలంటే ఇష్టం ఉండదండి. మంచిగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయడం, పీస్ఫుల్గా అలా ఇష్టం. ఒడిదుడుకులు ఉంటే ఇష్టం ఉండదన్నమాట. అయినా పైపెచ్చు సిల్లి సిల్లి మ్యాటర్స్ దగ్గర మాటలు పడకూడదండి. సో అందుకు నేను చెప్పేది ఏంటి అంటే, మనము ఎక్కడైనా కరెక్ట్గా ఉంటే మనకంతా కరెక్ట్గా జరుగుతుందని నా ఒపీనియన్ అండి. అంటే తలకాయ నొప్పులు ఉండకూడదు, ఏ విషయంలో అయినా కానీ తలనొప్పులు ఉండకూడదని నా ఒపీనియన్ అనమాట. నేనైతే అలానే ఆలోచిస్తాను. సో నేను చెప్పాను కదా, ఇప్పుడే వచ్చిందండి పార్సిల్. ఇప్పుడు ఓపెన్ చేసి వీటిలో ఇప్పుడు వీటికి ఎంత పని ఉంటుందో తెలుసా అండి, ఓపెన్ చేయడం. మన అసలుకి ఎలా ఉంది ఏంటి అని చూసుకుంటాను ముందు. నేనైతే చూసుకుని మురిసిపోతానండి, బట్టలన్నీ చూసుకొని మురిసిపోతా అనమాట. ప్రతి క్యాటలాగ్లో ఒక్కోటి ఒక్కోటి ఒక్కో చీర తీసుకొని దాచిపెట్టుకుంటాను నేను. అమ్మ నేను business చేశాను, నేను ఇలాంటి Sarees తెచ్చాను, నా సెలెక్షన్ ఇలా ఉంటుంది. సో నేను ఇలా అనుకుంటా అనమాట, నేను business చేసినప్పుడు తెచ్చుకున్న చీరలు ఇవన్నీ అని చెప్పి. సో ఇలా ఉంటుంది. ఓరు తల్లి ఓరు, ఇది చూడు చూడు నీ బొమ్మ, టిక్ టిక్ టిక్. ఏం కావాలి ఏం కావాలి, పద పద, ఏం కావాలి చెప్పు. చూడు నేను ఇట్లా ఎడిటింగ్ చేస్తూ ఉంటే నన్ను వచ్చి లాక్కొని వెళ్ళిపోయింది యోమిక. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఇవ్వు అని చెప్పి అడుగుతుంది అనమాట. నిన్న అస్సలు కుదరలేదండి వీడియో పెట్టడానికి. సో ఎలా ఉంటుందంటే, ఏంట్రా బంగారం యోమిక, ఏం లేదు, నన్ను తీసుకొచ్చింది ఏం లేదు. ఇక్కడ వీడు చూడండి. ఏం కావాలమ్మా? బొమ్మ, సూపర్ నైస్, గో చూడు. నన్ను బొమ్మ చూపించడానికి తీసుకొచ్చిందండి. నేను ముచ్చటగా కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకున్నా, నన్ను లాక్కొచ్చింది. ఇక్కడ వీడు చూడండి, వీడికి ఇప్పుడే స్నానం చేయించానండి. ఇంకొక విషయం అండి, నేను మీతో ఒక విషయం చెప్పాలనే అని అయితే అనుకుంటున్నాను. సో మీరు క్లాతింగ్ business ఏదైనా చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలామందికి కొన్ని క్లాతులు, కొన్ని క్లాతులు కాదు, కొన్ని Sarees ఏంటి అంటే వెళ్ళవన్నమాట. కొన్ని అసలు సేలే అవ్వవు. సేల్ అవ్వనప్పుడు చాలామంది ఏమనుకుంటారు, అయ్యో పెట్టుబడి పెట్టిన డబ్బులు కూడా రావట్లేదు అని అనుకుంటారు చాలామంది. ఇది అందరికి కూడా తెలిసిందే కదా. సో అందుకు నేను చెప్పేది ఏంటి అంటే, ఇక్కడే కూర్చున్నా ఇక్కడే కూర్చున్నా నన్ను ఇక్కడే కూర్చోమంటుందండి టీవీ దగ్గర. సో నేను చెప్పాలనుకుంది ఏమంటే, మీరు తీసుకొచ్చే షాప్లో అయినా లేకపోతే ఎక్కడి నుంచి అయినా రిటర్న్ ఉందేమో చూసుకోండి, ఓకేనా. వీడు చూడండి ఏం చేస్తున్నాడు, వీడు చూడండి ఇక్కడికి వచ్చి. సో రిటర్న్ కనుక ఉంటే మీ దగ్గర సెట్టు సెట్టు అమ్ముడు పోలేదనుకోండి, సెట్టు సెట్టే ఇవ్వాలి వాళ్ళకి మనం. మళ్ళీ నాలుగు ఐదు పీసులు అట్లా ఇస్తే కుదరదండి. సో అలాంటి షాప్స్లోనే తీసుకోండి, ఒక రూపాయి ఎక్కువైనా కానీ తక్కువ ఇస్తున్నారు కదా అని చెప్పి మనకు ఒకవేళ, ఇది నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి. ఒకవేళ మనకి అంటే ఇప్పుడు కాదు, బిఫోర్ నేను business చేశాను కదా అప్పుడు, అంటే కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను నేను బిఫోర్ business చేసినప్పుడు. సో ఎప్పుడైనా కానీ మనం business చేస్తుంగా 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 మనకి ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఆ ఎక్స్పీరియన్స్తో మనం చక్కగా మన business ని మంచిగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనమాట.
వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారని వినకుండా, అంటే ఏదైనా మనం ఒకటి చేస్తేనే తెలుస్తుందండి. ఏది చేయకుండా మనకేం నిజంగా తెలియదండి. నేను business స్టార్ట్ చేసినప్పుడు ఆహా ఓహో ఏముందిలే ఈజీనేలే, అంత పెద్ద కష్టం కాదులే, సో ఇట్లా ఆలోచించేదాన్ని అనమాట. వన్స్ business స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఈ కొరియర్స్, ప్యాకింగ్స్, పికప్స్, మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి శారీ మనం ఒకటి పంపించి ఇంకోటి పంపించాం అనుకోండి, వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అయ్యారని మనం ఫీల్ అవుతాం. సో నేను ఎక్కువ నాకు ఎక్కువ పట్టింపండి నిజంగా చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ శారీ సెలెక్షన్ అండి. ఏ చీర పడితే ఆ చీర తీసుకొస్తే జనాలు తీసుకోరు. ఒక్కోసారి మంచి చీరలు తీసుకొచ్చినా కూడా తీసుకోరు అనమాట. సో దేవుడి దయ వల్ల మనకి ఇప్పటి వరకు అయితే అంత బాధ అయితే లేదు, కానీ అంటే సేల్స్ జరగకపోవడం అలాంటి బాధ అయితే లేదు. క్వాలిటీ కూడా చూసుకోండి, మనకి తక్కువ రేటుకి వచ్చినా కొంచెం క్వాలిటీ మంచిగా ఉంటే అది బెస్ట్ అనమాట. సో ఒక రూపాయి కొంచెం ఎక్కువైనా పర్లేదు, కొంచెం క్వాలిటీ మంచిగా ఉండేలా చూడండి. ఎందుకంటే వన్స్ వాళ్ళ దగ్గర మనం మన దగ్గర తీసుకున్నారనుకోండి, క్వాలిటీ బాగాలేకపోతే మళ్ళీ తీసుకోరు. సో వన్స్ క్వాలిటీ క్వాలిటీ బాగుంటే ఒక రూపాయి ఎక్కువైనా మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటారనమాట. సో అది బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. <laughs> అంటే business చేస్తున్నాను కాబట్టి నాకు ఈ టిప్స్ అన్నీ కూడా తెలుసు. సో చెప్పాను కదా, అది అదిగోండి Sarees తీసుకొచ్చాను నేను. బ్లౌజ్కి మంచిగా వర్క్ వచ్చి ఉంటుంది చూసారా. సో ఆ Sarees అయితే తీసుకొచ్చాను. చాలామంది అడిగారండి, అవి మాత్రం ఒకటే అడుగుతూ ఉన్నారనమాట. అసలు జనాలు కూడా business మీద బాగా మక్కువ ఎక్కువ చూపుతున్నారండి. మీరు చూస్తే తెలుస్తుంది అనమాట. ఇంకా నేను కొన్ని ఆర్డర్ చేశానండి, అవి ఇంకా దారిలో ఉన్నాయన్నమాట రావడానికి. కొంచెం అంటే నాకు ఇప్పుడు ఏవైతే అర్జెంట్ అర్జెంట్ ఉన్నాయో అవన్నీ ఆర్డర్ చేసేసుకున్నా ఫస్ట్, తర్వాత ఇంకొంచెం ఆర్డర్ పెట్టా. ఏమ్మా నన్ను కూడా కొడతావా? నన్ను కొట్టి తీసుకెళ్ళిపోతుందండి. దెబ్బలు పడతాయి. నేను అక్కడ కూర్చొని నేను ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా, నేను రాను. పళ్ళు బిగబెట్టి నన్ను కొడుతుందండి. అక్కడ వెళ్ళి కూర్చోవాలి, వాడేమో గొడవ చేస్తున్నాడు, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. పిల్లలు పద పద వస్తున్నా, పద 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 వస్తున్నా, పద పద నేను వస్తాలే పద. మా అమ్మ కదు, మా బుజ్జు కదు, కాసేపు వీడియో ఎడిటింగ్ చేసుకొని నాన్న బంగారం. యోమిక ఏంటి అంటే అల్లరల్లరండి, కానీ మంచిది. నేను నేను వస్తున్నా, పద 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 వస్తాలే పద, అయిపోతుంది ఎడిటింగ్ అయిపోయాక వచ్చేస్తా. మా అమ్మ కదు, మా బుజ్జి కదు, ఎల్లమ్మా. సో ఈసారి మాత్రం మంచి మంచి వెరైటీలు అన్నీ వచ్చాయండి. అసలైతే నేను ఫిదా అయిపోయాను అనమాట ఈ చీరలకైతే. అర్రే గగన్ బాబు. సో నేనైతే నా వర్క్ని లవ్ చేస్తానండి. నేను నా యూట్యూబ్ని కూడా బాగా ఎక్కువ లవ్ చేస్తాను. నిజం చెప్పాలి అంటే నాకు ఫుడ్ పెడుతుంది యూట్యూబే అండి. ఇది మాత్రం నేను పక్కా షూర్గా ఒప్పేసుకుంటాను అనమాట, ఎవరి దగ్గరైనా ఒప్పుకుంటాను. నేను యూట్యూబ్తో నా బంధం అనేది ఎలా ఉంటుందంటే ఇంకా విడదీయలేని బంధం అనమాట యూట్యూబ్తో. అంటే అలా అని చెప్పి నేను కష్టపడకుండా డబ్బులు వస్తున్నాయని నేను అనను, బట్ అది యూట్యూబ్తో ఏంటంటే మనము యూట్యూబ్లో ఎప్పుడైనా మీరు ఈ ఛానల్ క్రియేట్ చేయాలన్నా, మంచి మంచి వీడియోస్ పెట్టాలన్నా చాలామంది అడుగుతారు, అక్క మీకు వచ్చే వ్యూస్ మాకు రావట్లేదు అని చెప్పి. సో నాకేం పెద్ద వ్యూస్ ఏం రావట్లేదండి. కొన్ని వీడియోస్కి బాగానే వస్తాయి, కొన్ని వీడియోస్కి అంతకేం రావు. సో ఏంటంటే కొన్ని కొన్ని వీడియోస్ జనాలు బాగా చూస్తారు, కొన్ని కొన్ని వీడియోస్. ఇవి వచ్చేసి రెయిన్బో Sarees అండి, భలే ఉంటుంది అనమాట. ప్రైస్ చాలా తక్కువ ఈ రెయిన్బో Sarees అయితే, సూపర్ సూపర్ అండి. Only three hundred and ninety nine rupees ఈ రెయిన్బో Sarees. నాకైతే ఫుల్ నచ్చాయండి. నేను అందుకే ఈ చీరలు చాలా తీసుకొచ్చా. అరే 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 ఏంటి ఏంటి ఏంటి, లేదులే లేదులే లేదులే, దో దో మమ్మ కదు, దో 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 తల్లి తల్లి చిట్టి తల్లి. ఇవి ఎంత మెత్తగుందంటే అండి క్లాత్ అయితే, బ్లౌజ్ కూడా వస్తుంది లోపల. Only three hundred and ninety nine rupees అండి రెయిన్బో Sarees. సో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి రెయిన్బో Sarees, ఓకేనా? అసలుకి మెత్తటి డిజైను, రెయిన్బో లాగా చాలా కలర్స్ ఉంటాయి. అంటే ఏదో సినిమాలో చూసానండి ఈ సారీ కూడా నేను, అంటే నాకు చూసిన వెంటనే నచ్చిందనమాట. అంటే ఈ చాలా colours one two three four five six seven seven colours అట్లా ఉంటాయి రెయిన్బో రెయిన్బోలో. సో మనకి మంచిగా yellow colour, green colour, blue colour, pink colour, so అట్లా అట్లా కనిపిస్తుంది. సో ఎవరికైనా కావాలంటే నేను ఫస్ట్లో నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. చాలా రకాల వెరైటీలు వచ్చాయండి. మీకు రేపటి వీడియోలో ఒక వెరైటీ కూడా చూపిస్తాను. అంటే ప్రజెంట్ జనాలు డిమాండ్ ఉన్న Sarees మాత్రమే నేను చూపించాను, తర్వాత నేను వేరే వేరేవి కూడా చూపిస్తూ ఉంటాను. వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి, మీకు అర్థమవుతుంది. తీయాలా? ఓకే ఓకే నాన్న, ఓకే ఇదిగో తీసుకో తీసుకో. చూసారా ఈ కాసేపట్లోనే అల్లరి అల్లరి. ఇప్పుడు దాకా పడుకుంది, అది పడుకున్నంతసేపు నేను కుకింగ్ చేసుకున్నానండి. మళ్ళీ లేచి గొడవ గొడవ చేస్తుంది అనమాట. ఇదిగోండి మ్యూజిక్ మ్యూజిక్ చేసుకునేది ఉంటుంది కదా, పిల్లలు ఆడుకునేది మ్యూజిక్. సో దాంతో అనమాట ఇద్దరు ఇద్దరు ఆడుతున్నారు, గగన్ యోమిక ఇద్దరు కూడాను. సో మీరేం ఈసారి నేను షిగోరి Sarees కూడా తీసుకొచ్చాను. అన్నీ కూడా అల్టిమేట్ డిజైన్స్ అండి, అసలు కళ్ళు తిప్పుకోలేమన్నమాట, అంత బాగున్నాయి. ఇఫ్ మీకు మీరు ముందుగానే తీసుకోవాలి అనుకుంటే నేను వాట్సాప్ లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్లో మీరు జాయిన్ అవ్వండి. అలానే నెంబర్ కూడా ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేయండి. అక్క ఏమేమి ఉన్నాయి ఒకసారి మాకు ఫొటోస్ పెట్టండి అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా, సో అందుకు నేను ముందుగానే ఇన్ఫామ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye, take care.